إيه مع سيارة.
మా సయ్యారు.
مع سيارات. مع السيارات.
నైట్ 11 గంటలకి బాబా వచ్చి నా డోర్ కొట్టారు. ఏం బాబా చెప్పు బాబా అన్నాను. పొద్దున్నే బండి 5 గంటలకు స్టార్ట్ చెయ్యి, నన్ను airport లో ఇసిపెడుదు అన్నాడు. సరే బాబా అన్నాను. నాకన్నా ముందు 4:30 కల్లా వచ్చాడు, డోర్ కొట్టాడు. అప్పుడు నేను ఇంకా లేలేదనమాట. లేచి ఫ్రెష్ అప్ అయ్యి బండి అయితే స్టార్ట్ చేశాను. తీసుకొని వచ్చి పార్కింగ్ లో పెట్టాను అనమాట బయట. బండి అయితే నన్ను తోలొద్దని చెప్పాడు. ఏం బాబా అంటే, నువ్వు రోజు తోలేవాడివే, పక్కన కూర్చొని నేను తోలుకొని పోతాను అన్నాడు. సరే బాబా అన్నాను. పొద్దున్నే మొహం కూడా కడగలేదనమాట. నేరుగా పోయి రెస్టారెంట్ కి పోయాడు. 2 ఆమ్లెట్లు ఆర్డర్ చేశాడు, తీసుకున్నాము. నేనైతే తినలేదు, ఎదురుగా పెట్టుకున్నా. తినలేదు, ఏం తినలేదు అన్నాడు. మళ్ళీ తింటానులే బాబా, మొహం కడుక్కోలేదు అన్నాను. చూడండి airport దగ్గరకు వచ్చాము. ట్రాఫిక్ అయితే చూడండి చాలా ఎక్కువగా ఉంది. ఇంత పొద్దు పొద్దున్నే నేను ఎప్పుడైతే రాలేదు. ఈ రోజు బాబానైతే తోడుకొని వచ్చాను.
ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టుకోవచ్చు కదా.